వీళ్ళ దగ్గర ఏంటంటే మట్టి గణపతి ని పూజించండి అని చెప్పి వీళ్ళు క్యాంపెయిన్ గట్టిగా రన్ చేస్తుంటారు. ముఖ్యంగా ప్రతి వినాయక చవితికి కూడా ఇట్లాంటి విగ్రహాలను అయితే మాత్రం వీళ్ళు సేల్ చేస్తుంటారు. అంటే తక్కువ రేట్లోనే తయారు చేసి ఈ విగ్రహాలని కస్టమర్స్కి అందిస్తూ ఉంటారు. ఈ కవ్వంతో ఇక్కడ మజ్జిగ చిలుకుతారు. ఈ మజ్జిగ మనకి ఫ్రీగానే తాగొచ్చు అనమాట. ఈ కవ్వంతో ఇట్లా ఇందులో పెట్టి చిలుకుతారు. యాక్చువల్గా ఈ మజ్జిగ మనం ఇక్కడ తాగితే ఎంతైనా ఫ్రీగానే తాగొచ్చు. బాటిల్లో తీసుకెళ్తే మాత్రం కొంచెం మినిమం కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. మనమే సర్వ్ చేసుకుని తాగాల్సి ఉంటుంది. ఇది కూడా ఆవు పాలతో, అంటే ఆవు పెరుగుతో తయారు చేసినటువంటి బటర్ మిల్క్. ఈ ప్లేస్ యాంబియన్స్ కూడా కింద కూడా ఆవు పేడతో అలికి ఉంటుంది. అంటే మనకి చిన్నప్పుడు ఊర్లలో పాకల్లో ఇళ్ళల్లో అలికేవారు కదా, అట్లా అలికి ఉంటుంది అనమాట కింద కూడా. పైన అంతా కూడా వెదురు కర్రలతో వరి కుచ్చులతో కొంచెం డిజైన్ చేయబడి ఉంటుందన్నమాట. సరే, ఇక్కడ కొన్ని ఆయిల్స్ ఉన్నాయి, ఎద్దుగానిగా ఆయిల్స్ ఇవన్నీ కూడా. కొబ్బరి నూనె అయితే 1 లీటర్ వచ్చి 580 రూపీస్ ఉందన్నమాట. కొబ్బరి నూనె చిన్న బాటిల్స్లో కూడా అవైలబిలిటీ ఉంది వీళ్ళ దగ్గర. వెర్రి నువ్వుల నూనెట ఇది వచ్చి 320 రూపీస్.